మనం ఏ పూజ చేసినా, ఏ నోము నోచినా, ఏ వ్రతం మీద కూర్చున్నా మనం ఫైనల్గా కోరుకునేది ఒకటే, మన భర్త బాగుండాలని, తను నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో దీర్ఘాయుష్మంతుడై జీవించాలని అయితే కోరుకుంటాము. మరి మన భర్త యొక్క ఆయుష్ని పెంచేటటువంటి మంత్రం ఏదైనా ఉందా అని చెప్పి మనం అనుకుంటే ఒక మంత్రం అయితే ఉందండి. అదేంటంటే ఇప్పుడు నేను చెప్తాను, మీరు జాగ్రత్తగా వినండి, లేదంటే నోట్ చేసుకోండి. తెలిసిన వాళ్ళైతే పర్వాలేదు, తెలియని వాళ్ళకి తెలుస్తుందని అయితే చెప్తున్నాను. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థి సాధికే శరణ్యే త్రయంబకి గౌరీ నారాయణీ నమోస్తుతే. ఈ మంత్రం అండి. ఇది మార్నింగు మనం పడక మీద నుంచి లేవగానే మంగళసూత్రాలను కళ్ళకద్దుకుని అమ్మవారికి దండం పెట్టి ఈ మంత్రాన్ని అయితే జపిస్తే మన భర్త దీర్ఘాయుష్మంతుడై ఉంటాడని చెప్పి అయితే ఒక నమ్మకం. నేను కూడా ఇది నమ్ముతాను. అయితే ఈ మంత్రం నేను జపించలేదు, కానీ ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు పడక మీద నుంచి లేవగానే ముందు మంగళసూత్రాలను కళ్ళకద్దుకొని అమ్మవారికి దండం పెట్టుకునేదాన్ని. ఈ మంత్రం నాకు రీసెంట్గానే తెలిసింది. అప్పటి నుంచి ఈ మంత్రం కూడా నేను చదువుతున్నాను. మీకు నచ్చితే ఖచ్చితంగా మీరు పాటించండి.